Bigg Boss house నుండి బయటికి వచ్చి చాలా మంది తమ సొంత ఇంటి కలలను నెరవేర్చుకుంటూ కొత్త సినిమాలలో అవకాశాలను దక్కించుకుంటూ దూసుకుపోతున్న సెలబ్రిటీస్ ఎందరో ఉన్నారు. అందులో ఒకరు ఆదిరెడ్డి అని చెప్పుకోవచ్చు. ఒక యూట్యూబర్గా, ఒక బిగ్ బాస్ రివ్యూయర్గా తన కెరియర్ని మొదలుపెట్టి ఎన్నో స్ట్రగుల్స్ని ఫేస్ చేస్తూ ఆఖరికి బిగ్ బాస్ అవకాశాన్ని దక్కించుకొని ఇక బిగ్ బాస్లో కూడా రాజకీయాలు నడుపుతున్నాడని ఎన్నో విమర్శలను ఎదుర్కొంటూ ఆఖరికి ఇప్పుడు బిగ్ బాస్ ఇంటి నుండి బయటికి వచ్చాక సొంత ఇంటి కలని నెరవేర్చుకున్నాడు. అయితే ఈ ఇంటి కల కూడా అచ్చం యూట్యూబ్ డబ్బుతోనే ఇదంతా కడుతున్నానని నా కలవ నెరవేరుతుంది అంటూ చెప్పుకుంటూ వచ్చాడు. సొంత ఇంటి కల అనేది అంత సాధ్యమయ్యే పనే కాదు. అది కూడా కోట్ల విలువైన ఇల్లు కట్టడం అనేది అసాధ్యం. అటువంటి నాకు ఇది సాధ్యమైంది. అది కేవలం యూట్యూబ్ వల్ల మాత్రమే. చుట్టుపక్కల హైవే రోడ్లు లేవు, చుట్టుపక్కల చెరువులు మాత్రమే ఉన్నాయి. అటువంటి స్థలంలో ఈరోజు ఇల్లు కట్టడానికి కారణం రాబోయే రోజుల్లో ఇది మరిన్ని కోట్లు ధర పలకబోనుంది. ఇలా ముందు జాగ్రత్తతో ఇల్లులు కట్టుకోవడం అనేది మనం ఎంతో మంచి జాగ్రత్త తీసుకున్న వాళ్ళం అవుతాము అంటూ ఆదిరెడ్డి అభిమానులకి ఎన్నో మంచి విషయాల్ని తెలియజేసుకుంటూ తన సొంత ఇంటి కలని నెరవేర్చుకుంటూ ఈరోజు గృహప్రవేశం వేడుకలకు సంబంధించిన కొన్ని పిక్చర్స్ని సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటూ వచ్చాడు.